పక్షులలో కూడా పక్షులలో కూడా ఇంత ప్రజ్ఞ ఉదయించింది అంటే ఈ పాప సామాన్యురాలు కాదు, నేను అనుకున్న దానికన్నా చాలా ఉత్తమోత్తమురాలు అనుకొని ఈ శకుంతలము లాలించాయి కాబట్టి, శకుంతలములు అంటే ఇవి పక్షులు, ఈ శకుంతలములు లాలించాయి కాబట్టి ఈమెకు శకుంతల అని పేరు పెట్టుకొని పెంచుకుంటాను, తర్వాత ఆ బ్రహ్మ సంకల్పం ఎలా జరుగుతుందో చూద్దాం అనుకున్నాడు. ఆ పాపని తీసుకొచ్చాడు. ఆశ్రమంలో ఉన్నటువంటి మిగతా స్త్రీలకు అప్పజెప్పాడు. అక్కడ ఆ పాప దినదిన ప్రవర్ధమాన చంద్రుల్లా ఎంతో చక్కగా పెరిగింది. వయస్సు వచ్చింది. యుక్త వయస్సు వచ్చేసరికి ఆమె ఎంత సౌందర్య రాశిగా ఉందంటే, ఇదే కథని చాలామంది కవులు వర్ణించారు. శకుంతల యొక్క ముఖ ముఖం ఒక తామర పుష్పం, ఒక పద్మంలా భావించి భ్రమరాలు ఆమె చుట్టూ తిరుగుతున్నాయట కాళిదాసు వర్ణించాడు. అనసూయ, ప్రియంవద అనేటటువంటి సఖులతో కూడి ఆమె వనవిహారం చేస్తూ ఉండేది. ఆ విధంగా ఆమె వయస్సుకి వచ్చిన తరువాత ఎంతగానో అందంగా ఉంది. కణ్వుడు కూడా ఆమెను చూసి ఎంతగానో సంతోషించేవాడు. ఇంత సౌందర్య రాశికి తగ్గ భర్త ఎవరు దొరుకుతారు? నేను ఎవరిని తీసుకురావాలి? విశ్వామిత్ర మహర్షి, ఏమిటయ్యా ఇలా చేశావు? నన్ను ఈ యొక్క అమ్మాయి నాకు అప్పగించి పెద్ద అగ్ని పరీక్ష పెట్టావే, ఏదో ఒక పరిష్కారం భగవంతుడు నాకు చూపించాలి అనుకుంటూ ఉండేవాడు. ఎందుకంటే సౌందర్య రాశి, వయసు పెరిగింది, ఇప్పుడు ఆమె యుక్త వయస్సులో ఉంది. ఎవరైనా ఏ అపకారమైనా తలుస్తారేమో, నా శప తపశ్శక్తి అంతా ధారపోసి ఆమెను రక్షించుకుంటాను లాంటి ఆలోచనలతో కణ్వ మహర్షి ఉన్నాడు.